కొంతమంది క్రైస్తవులు వంకర బుద్ధి కలిగినటువంటి వారై ఉన్నారు. వంకర బుద్ధి కలిగి మరి వంకర త్రోవలలో నడుస్తున్నటువంటి వారై ఉన్నారు. అలాంటి క్రైస్తవులందరికీ దేవుడు హెచ్చరిస్తూ తెలియజేస్తున్నటువంటి మాట ఏమిటంటే, మీ అందరూ అంటారు కదా ఒక్కొక్కసారి మీ పిల్లల విషయంలో పనివారి విషయంలో ఏమంటారు చెప్పండి? ఒరే డిప్ప, ఏంటట డిప్ప. ఇప్పుడు దేవుడు కూడా అదే అంటే వంకర త్రోవలలో నడిచే క్రైస్తవులారా డిప్ప పగులుద్ది అంటున్నాడు. ఏం పగులుద్దంట అన్నాడా? అన్నాడా లేదా? అనే ఉంటాడు. మీరు అక్కడ చెప్తున్నారంటే లేకుండా ఎందుకు చెప్తారులే. డిప్ప పగులుద్ది అంటే మన భాషలో చెప్పాను, ఆయన ఏ భాషలో చెప్తున్నాడు చూడండి. కీర్తన గ్రంథము అరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చదివినట్లయితే, కీర్తన గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగలగొట్టిన. పగలగొట్టడం అంటే ఏంటి? అదే డిప్ప పగలడం అంటే. వంకర త్రోవలు నడిచే క్రైస్తవులందరూ కూడా మరి జ్ఞాపకం ఉంచుకోవాలి, తలలు పగులుతాయి, జాగ్రత్త. వంకర బ్రతుకులు బ్రతుకుతున్నారా? వంకర త్రోవలలో నడుస్తున్నారా? జాగ్రత్త. మానక దోషములు చేయవారు వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన. నడినెత్తి అంటే ఏంటి ఇప్పుడు చెప్పండి? డిప్పేనా? అదే మరి నేను చెప్పింది మనకు మనందరికి అర్థం అవ్వాలని నేను చెప్పాను. ఏంటో ఏమంటారంటే చెప్పండి? డిప్ప పగులుద్ది అంటాం కదా, ఇప్పుడు మనల్ని అంటున్నా. ఎవరైతే మరి వంకర బ్రతుకులు బ్రతుకుతున్నారో వారితో ప్రభు అంటున్నాడు, డిప్ప పగులుద్ది జాగ్రత్త అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, గమనించవలసిన వారి మీద తిన్నని బ్రతుకు కలిగిన వారే ఉండాలి క్రైస్తవులు. నేను క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాను అంతే. క్రైస్తవులుగా క్రీస్తుని అంగీకరించి క్రైస్తవ మార్గములో నడుచుచున్నటువంటి వారులారా, మీరు బహు జాగ్రత్త కలిగి ఉండాలి. క్రైస్తవులుగా మారకముందు, క్రైస్తవ మార్గములోనికి రాకముందు మీరు ఎలా ఉన్నారు అది విడిచిపెట్టండి, అనవసరం. వన్స్ మీరు క్రైస్తవ మార్గములోనికి వచ్చారు, దేవుని మార్గములోనికి వచ్చారు, దేవుని మార్గములోనికి వచ్చిన తర్వాత నీ ఇష్టానుసారంగా బ్రతుకుతానంటే కుదరదు. మరి ఎలా బ్రతకాలి? ఆయన చిత్తానుసారంగా బ్రతకాలి. లేకపోతే చస్తావు, జాగ్రత్త. అమ్మ మీ అందరికీ, స్త్రీలందరికీ అర్థమయ్యేటటువంటివి ఒక మాట చెబుతా.
సూలింతగా ఉన్నప్పుడు సూలింతగా ఉండాలి, బాలింతగా ఉన్నప్పుడు బాలింతగా ఉండాలి. అంతేనంటారా? సూలింతగా ఉన్నప్పుడు అమ్మా ఏం తినాలనిపిస్తుంది అంటే నాకు చికెన్ బిర్యానీ, వెరీ గుడ్, తీసుకొచ్చేస్తాం, తిను. ఇంకేం తినాలనిపిస్తుంది? మటన్ తిను. ఇంకేం తినాలనిపిస్తుంది? అన్నీ తిను తిను తినని పెడతాం. ఎప్పుడు? సూలింతగా ఉన్నప్పుడు. కొంతకాలమైన తర్వాత ప్రసవించిన తర్వాత ఆమె ఏమవుద్ది? బాలింతగా మారుతుంది. అమ్మా నాకు చికెన్ కావాలంటే చస్తావే అంటారు. ఏ ఇంతకు ముందు పెట్టావు కదా, నీవు అప్పుడు సూలింతవే, ఇప్పుడు బాలింతవి, ఇప్పుడు తినకూడదు, తింటే నీవు చేస్తావు, బిడ్డకి ప్రమాదం. ప్రియమైన దేవుని పిల్లరా, క్రైస్తవులైనటువంటి వారి యొక్క పరిస్థితి అది. నీవు క్రైస్తవురాలుగా కాకముందు సూలింతవి, క్రైస్తవ మార్గంలోనికి వచ్చిన తర్వాత బాలింతవి. అప్పుడు కొన్ని పాటించాలి నువ్వు. బాలింతని ఏమంటారు చెప్పండి? అమ్మా నీటిలో నడవకు, చల్లనీళ్ళలో అడుగు పెట్టకూడదు, చెవుల్లో కాటన్ పెట్టుకో, తలకు అది క్లాత్ కట్టుకో, అలాగే చల్లనీళ్ళలో, ఇలా కొన్ని జాగ్రత్తలు చెప్పు. తినే ఆహారంలో కూడా ఏం పెడతారు? తోటకూరలు, బీరకాయలు. అబ్బాయి నాకు మటను చికెన్ కావాలంటే ప్రమాదం. క్రైస్తవ జీవితంలో ఉన్న నీవు కూడా నీ ఇష్టానుసారంగా బ్రతుకుతానంటే కుదరదు. వాక్యానుసారంగా జీవించాలి. వాక్యానుసారంగా నీవు జీవించినప్పుడే నీవు తిన్నని బ్రతుకు కలిగిన దానవుతావు. దేవుని స్తుతి. నా సమయం అయిపోయింది, నేను మూడు అన్నాను కదా, ఒక దిక్కున ఆగిపోతున్నా, సరే త్వరగా వెళ్ళిపోతా. ప్రియమైన దేవుని పిల్లరా, గమనించవలసినటువంటి వారమైన మరి క్రైస్తవులమైనటువంటి మనము వాక్యానుసారంగా జీవించాలి కానీ లోకానుసారముగా జీవించవచ్చు అంటారా? జీవించకూడదు. లోకానుసారంగా అంటే మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి. కానీ క్రైస్తవ మార్గంలోనికి వచ్చి కూడా మనుషుల మీద ఆధారపడుతున్నారు కదా. చెట్టు పాతదానికి ఎప్పుడు పాత పాతుదాం, గెడ పాతదానికి ఎప్పుడు పాతుదాం, గొయ్యి తీయడానికి ఎప్పుడు తీద్దాం, ఎక్కడికి వెళ్ళాలి? ఆయన దగ్గరికి వెళ్ళాలి. అవసరమా? నీవు ఆ మార్గముని విడిచి మరి వేరే మార్గంలో నీకు అవసరం లేదు. మరి అలాంటి వారిని ఏమనాలి చెప్పండి? తిన్నని బ్రతుకులు కలిగేవారనా? ఇంకా వంకరలు సరిచేయబడలేదన్నమాట. ప్రియమైన ఆయన పిల్లరా గమనించండి. మరి కొంతమంది మనం చూసినట్లయితే ఏం కలవాలంట? వివాహ సమయంలో ఏం కలవాలి? బలాలు కలవాలి. ఏం కలవాలి? బలాలు కలవాలి. కండ బలవాలా? కండ బలాలా? గుండు బలాలా? లేదు లేదు, పేరు బలాలుగా అవి కలవాలి. పర్వా తర్వాత అంతరిక్షములో ఉన్నటువంటి నక్షత్రములు అవి కలిస్తే నిజంగా నువ్వు బూడిదైపోతావు. నక్షత్రాలు కలిస్తే ఏమవుద్దో తెలుసా? బూడిదైపోతావు. కలవాలి. ఏది నీ యొక్క తిన్నని బ్రతుకు? ఏది నీ బ్రతుకు? ప్రియమైన ఆయన పిల్లలారా, ఆలోచన చేయవలసిన వారమైనా. ఇదివరకు వచ్చేవారు ఆ భుజాన్ని ఇలాగా బ్యాగ్ పెట్టుకుని ఓ బాక్స్ పెట్టుకుని దాంట్లో ఒక చిలకం పెట్టుకుని చిలక ప్రశ్న చెబుదాం అని వచ్చేవారు. మనలో చాలామంది ఇదిగో అబ్బాయి ఇలా రా పెడతాడు ఇక్కడ, అది ఏదో దాని ట్రైనింగ్ ఇస్తాడు, కార్డు తీసేస్తుంది, అందులో పాములు వస్తాయి, చెబుతాడు నీకు దోషం ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఇది చేయాలంటే అమ్మో ప్రాణభయం తీపు కదా. వాడు ఎంత అడిగితే అంత ఇచ్చేస్తావు, ఇది కట్టుకో అది కట్టుకుంటా, అలాగే ఇలా కట్టుకుంటావు. చిలక నీ బ్రతుకును మార్చగలదా? ఒకసారి అలాగే రెండు వేల నాలుగో సంవత్సరంలో చిలక జ్యోతిష్యం చెప్పేవాడు వచ్చాడు. ఒక ఆమె పిలిచింది చిలక జ్యోతిష్యం చెప్పడానికి. వాడు ఇలాగా మరి డోర్ ఓపెన్ చేసేసరికి కుక్క వచ్చి లడుకులు ఎత్తుకుపోయింది, నోట కరుసుకుని పట్టుకుపోయింది. దాని బ్రతుకుని అదే కాపాడుకోలేకపోయింది. దాన్ని పెంచుచున్న వాడి బ్రతుకును కూడా మార్చలేకపోయింది. ఇంకా నీ నా బ్రతుకులు మార్చుతుందా? దానివల్ల అవుతుందా? పక్షుల కన్నా శ్రేష్ఠులు కదా మీరు, మీరు పిచ్చుకల కన్నా అధికంగా శ్రేష్ఠులై ఉన్నారు. కనుక మనము ఆ పక్షుల మీదను వాటి మీదను వీటి మీదను ఆధారపడకూడదు. ఎవరి మీద ఆధారపడాలి? తిన్నని బ్రతుకు కలిగిన వారమై దేవుని మీద ఆధారపడాలి. ఇశ్రాయేలీలో ఏమి లేదు, ఏ వంకరము వంకరతనము లేదు. ఎవరి మీద ఆధారపడ్డారు వారు? దేవుని మీద ఆధారపడి. దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లరా గమనించండి, ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాను నేను. రెండవది అయిపోయింది నా టైం.
ప్రసాద్ గారు కంగారు పడకండి, అయిపోయింది. రెండవది తిన్నని చూపు. నా ఇష్టం అంట తిన్నని చూపు. క్రైస్తవ విశ్వాసుల యొక్క చూపు ఎలా ఉండాలి చెప్పండి? తిన్నని చూపు. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదువుకుందాం ఒకసారి. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం. నీ కనులు ఇటు అటు చూడక సరిగ్గాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగా చూడవాలి. దేవుని స్తోత్రం. నీ కంటి చూపు ఎలా ఉండాలి? సూటిగా అంటే తిన్నగా ఉండాలి, తిన్నని చూపు ఉండాలి. పక్క చూపులు చూడకూడదు ఇంకా కదా. పక్క చూపులు చూస్తే ప్రమాదం. ఈ పక్కకు చూసినా ప్రమాదం, ఆ పక్కకు చూసినా ప్రమాదం. దేవుని వైపు చూసినంతసేపు కూడా పేతురు దేని మీద నడిచాడు? నీటి మీద నడవగలిగాడు. ఎప్పుడైతే పక్కకు చూచాడో మునిగిపోసాగాడు. ప్రియమైన ఆయన పిల్లరా, సంసోను కూడా తిన్నని చూపు చూడవలసిన వాడు పక్కకు చూపు చూచాడు. పక్కన తను చంపినటువంటి సింహపు కలేభారంలో ఉన్నటువంటి ఆ తేనె పట్టును చూచాడు, ఆశించాడు, వెళ్ళాడు, తిన్నాడు, ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు. ఎందుకంటే అతడు నాజీరు చేయబడిన వాడు గనుక అపవిత్రమైనటువంటి కలేభారములో ఉన్నటువంటి ఆహారమును తినకూడదు. అతడు యెహోవాకు ప్రతిష్ఠితుడు, నాజీరు చేయబడిన వాడు. ఈనాడు క్రైస్తవ సంఘము దేవునికి నాజీరు చేయబడిన సంఘం. ఒకే పురుషునికి ఏం చేయబడ్డాం? ప్రదానము చేయబడ్డాం. ఇంకా పక్క చూపులు ఉండకూడదు మనకి. ప్రదానం చేయబడిన తర్వాత ఇంకా పక్క చూపులు చూస్తే ఏమంటారు చెప్పండి? అనేక రకాలుగా మాట్లాడరా? కనుక మన చూపు ఎలా ఉండాలి? మన ప్రియుని వైపే ఉండాలి. రాబోతున్నటువంటి మన రాజకుమారుని వైపే. రాజకుమార్ అంటే ఈయన దేవుని వైపు ఉండాలి, రారాజు వైపు మన చూపు ఉండాలి. పక్కకు చూసి పేతురు మునిగిపోయాడు, ఈ పక్కకు చూసి సంసోను పతనమైపోయాడు, పడిపోయాడు. అలాగే ఇంకో మహాతల్లి ఉంది, వెనక చూపు. బాగా తెలుసు మనకి. వెనక చూడొద్దు అంటే అయ్యో నా ఆస్తి నాయక, మరి జనాంగం నా దేశం చూసింది, ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. ప్రియమైన దేవుని పిల్లరా, గమనించవలసిన వారమైన దావీదు చూపు ఎటు చూచాడు? కిందకు చూచాడు. కింద చూపు, పైన మేడ మీద ఉండి కిందకు చూచి పాపములో పడిపోయాడు.
ఇది కాదు. మన చూపెటి ఉండాలి, తిన్నని చూపు, పైకి చూడాలి. మనం పైనున్న వాటిని వెతకాలి. ఈ లోక సంబంధమైనటువంటి వాటి వైపు మనము చూడకూడదు. ప్రియమైన దేవుని పిల్లరా, పైనున్న ఆ దేవుని వైపు చూడాలి. ఆకాశ మహాకాశాలు పట్టజాలన్నటువంటి పరమ దేవుని వైపు మన యొక్క చూపు ఉండాలి. ఇది తిన్నని చూపు. ఆయన వైపు చూచినంతసేపు కూడా నీకు ఏ కొదువ, ఏ ప్రమాదము, ఏ హాని రాదు. ఆయన చల్లని చూపు నీ మీద ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లరా, యెహోవా కను దృష్టి లోకమందంతటా ఏం చేస్తుంది? సంచారం చేస్తుంది. ఆయన వైపు ఎవరు చూస్తున్నారు? ఈనాడు క్రైస్తవులనే పేరే కానీ ఆయన వైపు చోట్ల దినమెల్లా నా చేతులు చాచి ఉంచున్నాను, కానీ మీరు లోబడనొల్లని ప్రజలైపోయారు. ఆయన వైపు చూడట్లా. ప్రియమైన దేవుని పిల్లరా, ఈనాడు మనం ఆయన వైపు చూచేవారుగా ఉండాలి. సరే, ఇంకా మూడోదిగా మనం గమనించినట్లయితే తిన్నని మనస్సు. క్రైస్తవ క్రైస్తవుల యొక్క మనసు ఎలా ఉండాలి చెప్పండి? తిన్నని మనసు ఉండాలి. ప్రియమైన ఆయన పిల్లరా, గమనించండి. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూసినట్లయితే, నీవు నీ మనసును తిన్నగా నిలుపుని ఎడలా. చూడండి, నీవు నీ మనసును ఎలా నిలపాలట? తిన్నగా నిలపాలి. మన మనస్సులను తిన్నగా ఉంచి మన మనస్సులను మరి దేవుని వైపు మలచాలి. ఈనాడు మానవుని యొక్క మనసు స్థిరము లేనటువంటి మనసుగా ఉంది. కోతి మనసుగా మారింది. కోతి చేష్టలు చేస్తూ ఉంది. ప్రియమైన దేవుని పిల్లరా, ఆలోచన చేయండి. పట్టణమును జయించినటువంటి రాజు కన్నా మనసును అదుపు చేయగలిగేవాడు ధన్యుడు అంటుంది, లేక శ్రేష్ఠుడు అంటుంది వాక్యము. పట్టణమంతా చేస్తే ఏముంది? మనసును జయించలేకపోతున్నాడు. ఈనాడు చాలామంది మనసును జయించలేకపోతున్నారు, మనసును కట్టడి చేయలేకపోతున్నారు. ఏది చూస్తే దాని మీదకి మనసు, తినే విషయంలో కానీ, ధరించే విషయంలో కానీ, మరి కొనుక్కునే విషయంలో కానీ అన్నిటిలో మన మనసు వాటి వైపు. మనసును అదుపు చేయలేకపోతాం. పక్కింటి వారు పెద్ద వాల్ టీవీ, ఏంటది smart T V, fifty five channels inches ఉండాలి, లేక సెవెంటీ ఫైవ్ ఉండాలి. ఎంత పెద్దది ఉంటే అంత గొప్ప. వారు ఉన్న ఉన్నారు, కొనుక్కున్నారు. మనకు ఆ స్తోమత లేదు, మనం సరిపెట్టు. కానీ మనం అలా సరిపెట్టుకోవట్లా, అదే మనకు కావాలి. అందుకొరకు ఏం చేయాలి? అప్పు చేయాలి. చేసిన అప్పు తీర్చలేక ప్రభువా ప్రభువా నా అప్పు తీర్చు. ఎలా తీరుస్తాడమ్మా?
నువ్వేమన్నా ఆయన కొరకు చేసావా? నీ కొరకు చేసుకున్నావా? పోని కొన్నా నీవు మరొకగా ఎడవక ఆయన వాక్యాలు విని ఆయన పాటలు వింటావా? లేదు, మార్చి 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 ఉదయం నుండి సాయంకాలం వరకు వచ్చే సీరియల్ అన్నీ రౌండ్ వేసేస్తావు కదా. వచ్చి మళ్ళీ నా అప్పు తీర్చు, నా అప్పు తీర్చు అంటే అమ్మాయి ఎలా ఉంది చెప్పండి? ఇది సరైన మనసుని అంటారా? వంకర మనసు అంటే ఇది కాదా? నేను సింపుల్గా చెప్పాను, చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలంటే. కనుక అలాంటి మనసు కాదు ప్రియమైన దేవుని పిల్లరా, దేవుని వైపు తిరిగే మనసు, దేవుని కొరకు సిద్ధపరిచే మరి మనసు కావాలి. మనసు యేసుని కథపై మలిచి యోచించిన మహిమ కనబడును అని దైవజనులు తెలియజేస్తారు. మన మనసు ఎవరి మీద ఉండాలి? దేవుని వైపు ఉంచాలి. అప్పుడు నీవు మహిమను చూస్తావు అన్నారు. కనుక ప్రియమైన ఆయన పిల్లరా, మరి నీవు తాళ్ల వృక్షమంతా తిన్నని దానవు అని ప్రియురాలుని మరి పోల్చి మాట్లాడుతున్న ప్రియుని మనం జ్ఞాపకం చేసుకుని ఆ ప్రియురాలు యొక్క వరుసలోనికి చేరాలంటే ఏం కలిగి ఉండాలి చెప్పండి? మూడు చెప్ప. తిన్నని బ్రతుకు, తిన్నని చూపు, తిన్నని మనస్సు కలిగి ఉంటే నిన్ను నన్ను కూడా ఆయన అంటాడు, నీవు తాళ్ళ వృక్షమంతా తిన్నని దానం అంటాడు. దేవుని స్తోత్రం. మరి రాత్రికాల సమయంలో ఈ ముగింపు కార్యక్రమంలో మన బ్రతుకును మార్చుకుందాం, మన చూపులు మార్చుకుందాం, మన మనసును మార్చుకుందాం. మారిన మనసు దేవునికి ఇస్తే ఏముంటుంది? ఫలితం ఉంటుంది. కనుక దేవునికి ఇచ్చే ఆయనిచ్చే ఫలితం పొందుకుందాం. అట్టి ధన్యత భాగ్యము ఈ కొద్ది సమయం కొద్ది మాటలు విన్నా మీ అందరికీ దేవుడు అనుగ్రహించి ఆయన కృపలు వర్ధిల్ల చేయును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. దేవా, ఇంతవరకు కొద్ది మాటలు నీ బిడ్డలతో పంచుకోవడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీ స్తోత్రము. విన్న మాటలను వారి హృదయంలో భద్రం చేసుకుని నీ వాక్యానుసారముగా తండ్రి వారి బ్రతుకును, వారి యొక్క చూపును, వారి యొక్క మనసును సరి చేసుకుని నీ యొక్క సహవాసములో తండ్రి సరైనటువంటి యొక్క వధువుగా సిద్ధపడి నీ రాకడ కొరకు ఎదురు చూడగలిగే భాగ్యము దయచేయమని యేసునామమును బట్టి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మంచిది. మరి యొక్క ఆ సమయంలో మరి ఇంత గంభీరమైన సభలు ఏర్పాటు చేసి ఇంత ఘనంగా ఏర్పాట్లు గావిస్తున్నటువంటి దైవ జనులు, ఈయన కూడా మరి తిన్నని బ్రతుకు కలిగిన వారు, తిన్నని మనసు కలిగిన వారు, తిన్నని చూపు కలిగిన వారు. వంకరతనం ఈయనలో లేదు. నేను చాలామంది సేవకులను గమనించాను, కానీ వంకర బుద్ధులు, సంఘాలను పాడు చేసేటువంటి వారు, విశ్వాసులను పాడు చేసేటువంటి వంకర బుద్ధులు కలిగిన వారు ఉన్నారు. కానీ ఈయనలో నేను అది చూడలే. ఈయనకి నాకు లింక్ అలా కుదిరిందంటే కారణం ఏంటంటే అదే, ఈయన స్ట్రైట్గా ఉంటాడు, కల్మషం ఉండదు. మనసులో ఏదో ఉంటే అది చెప్పేస్తాడు. మరి ఇంత తిన్నని దైవజనుని మీరు కలిగి ఉన్నారంటే నిజంగా మీరు ధన్యులని దైవ సేవకునిగా నేను తెలియజేస్తాను. దేవుని స్తోత్రం. మరి దేవునికి తెలుసు ఏ సంఘమునకు ఎవరిని ఏర్పాటు చేయాలి. ఇంతకుముందు ఎంతోమందిని చూస్తుంటారు మీరు కూడా. కానీ మరి సరైనటువంటి యొక్క మరి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తిని, మరి ఇతరుల వల్లే ఆ కథలు మరి లేక కల్పన కథలు లేక ఇంకేవేవో మరి ఆడంబరాలు లేక లేనివి ఉన్నట్లుగా ఉన్నాయి లేనట్లుగా మోసం చేసేటువంటి వారుగా మరి ఆయన ఇవ్వలేదు. ఒక శ్రేష్టమైనటువంటి దైవజనునిగా మరి ఆ కుటుంబాన్ని మీకు దేవుడు ఇచ్చారు కనుక ఆ దైవజనులను బట్టి మీరు దేవుణ్ణి ఎంతగానో స్తుతించాలి. ఆ దైవజనులకు మీరు సహకారులుగా ఉంటారు. మీరు సహకారులుగా ఉంటున్నారని ఈ యొక్క పరిస్థితిని చూస్తే మాకు అర్థమవుతుంది. మీ సహకారము ఎల్లప్పుడూ ఆయనకు అలాగే ఉండాలి, దేవుని రాకడ వరకు అలాగే అందించాలి. మరి ఇందులో భాగంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి మరి దైవజనులకు వారి యొక్క కుటుంబాన్ని నా ప్రత్యేకమైనటువంటి మరి వందన మరణాతలు తెలియజేస్తున్నా. మరణాత. అలాగే మరి చక్కగా మాతో సహకరించి మాతో ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి దైవాభిషేక్తులందరికీ కూడా నా ప్రత్యేకమైన మరణాతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అర్థమైందో వ్యర్థమైందో మరి నాకైతే తెలియదు, కానీ ఆసక్తిగా విన్నారు. విన్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందన మరణాతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా యొక్క వాయిద్య బృందానికి కూడా ప్రత్యేకమైన మరణాలు తెలియజేస్తున్నా. మరి వీడియోగ్రాఫరా మీడియా మిత్రునికి కూడా మరి వందన మరణాలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక వందన మరణాతలు. మరణాత.